ఎడికి బస్ రోడ్ ఆయన ఇటు వస్తాడు, నువ్వు అటు. ఇగో మాకు జరిగిన నష్టం ఇది. Drunk and drive, drunk and drive sir. Hydra అక్కడ ఎక్కడైతే ఫ్లెక్సీలు చింపిండు కంటిన్యూగా చింపి ఆడ నుంచి ఇక్కడికి డ్రంక్ వెహికల్స్ మేము వచ్చి ఏ బాబు ఎందుకు నీకు ఇది తగిలింది ఆగు అని అంటే ఎక్కడికైనా పారిపోయింది. మళ్ళీ మీరు రాగానే
అరే తీసుకున్నాగా అన్న బండి ట్రాఫిక్
మీకంటే పెద్ద డిజిగ్నేషన్ కదా సార్ది, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
ట్రాఫిక్ క్లియర్ అన్న, ట్రాఫిక్ క్లియర్ అన్న.
మీకంటే పెద్ద డిజిగ్నేషన్ కాదా సార్ది, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా?
సార్ బండి డ్యామేజ్ అయింది, ట్రాఫిక్ తీసుకోలేదు.
ఎందుకైంది సార్? ఏమంటుంది? డ్యామేజ్ ఎందుకైంది?
యాక్సిడెంట్ ఎట్లయింది?
మీరు మాకు చేసిన నష్టానికి మేము వస్తూ రావడం చూసి అగాయించి ఆన్ రోడ్ వచ్చేసి ఇలా టర్న్ చేస్తే డ్రైవర్ ఏంటంటే డ్రైవర్ పారిపోతాడు.
యాక్సిడెంట్ ఎట్లయింది చెప్పు. యాక్సిడెంట్ ఎట్లయింది? ఇంత తొందర ఎందుకు?
దేని కొట్టినా కూడా చెప్తలేడు సార్.
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు వీళ్ళకు?
సార్ సార్
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు?
ఎందుకు మీకంత గుద్దిరు కదా, ఎటు పోయిరా అన్నా మీరు?
ఇంత వెళ్ళిపోయారు సార్ వీళ్ళు.
గుద్దిరు కదా మీరు,
ఇంత తొందర ఎందుకు?
గుద్దిరు కదా, ఎడిపోయారు? అవతలోడు చచ్చిపోయినా అవతలోడు. ఇది మనం రావడం కంటిన్యూస్గా.
ఇప్పుడు ప్రతి ఫ్లెక్స్ 3 రోజులు పెడుతున్నాం మనం. ప్రతి రోజు పెడుతున్నారు కదా. అన్ని పార్టీలు పెడుతున్నారు. పర్మిషన్ ఎవరు తీసుకుంటున్నారు సార్? పర్మిషన్ ఎవరు తీసుకుంటారు సార్?
ఏంది పర్మిషన్? ఏంది? ఏ వీడియో తీస్తున్నావు? ఫస్ట్ పాయింట్
తీయద్దా?
నెంబర్ గుర్తుంది.
ఆడే ఫోటో తీస్తూ చింపుతున్నా, ఫోటో తీస్తూనే చింపుతున్నాడు.
మనం ఆపేది రా.
చింపమని ఎవరు చింపమన్నారు ఇది బ్యానర్స్? ఎందుకు ఎమ్మెల్యే సార్ చింపిస్తున్నారు మీరు? ఏ సార్ ఉన్నారు?
ఏ సూపరింటెండెంట్ సార్?
ఇంకా అది కార్యక్రమం అయిలే అన్న అది.
అది ఎల్లుండి ఉంది, అది ఎల్లుండి ఉంది అది కార్యక్రమం. చింపకండి అది మీరు.
అరే ఉండని అన్న.
అర్థమవుతలేదా మీకు?
ఓ సార్, పిల్లండి, ఒకసారి పిల్లండి, మాట్లాడదాం.
ఇంకా కార్యక్రమం కాలే కదా, 27కి ఉంది.